బెట్టింగ్ వేయలేదు, బెట్టింగ్ ఆడలేదు అని చెప్పే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వాళ్ళకి మళ్ళీ వీడియో చేస్తాను. సో Betting promotion చేస్తున్నారు, Betting promotion చేస్తున్నారు, అట్లా ఇట్లా అది ఇది. వాళ్ళేమన్నా ఇంటికి వచ్చి బెట్టింగ్ అయిందమ్మా, బెట్టింగ్ ఆడిందమ్మా అని చెప్పి ఏమని చెప్పినారేమో చెప్పండి ఒకసారి నాకు. అండ్ ఇంకొకటి, ఇది కూడా పెద్ద ఇష్యూ కాదు సార్, ప్రతి ఒక్కరికి చెప్తాను, ఇది పెద్ద ఇష్యూ కాదు. జస్ట్ మందులు ఇచ్చింది అయిపో. మీరు చాలా అంటే చాలా డెలికేట్ చేస్తున్నారు, అందరినీ చెడు చేస్తున్నారు మీరు. ఎవరో అన్వేషణ అతను చెప్పినా అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నని అందరినీ తిట్టినోడు వాడు. మన ఇంట్లో అమ్మ నాన్న తిడితే మనం ఊరుకున్నా ఉంటామేమో చెప్పండి sir. Case Revanth Reddy sir. So welcome back to cgfilmsks 02. And ఈరోజు నా చేతిలో కాయిన్ కనిపిస్తుంది కదా, 5 రూపీస్ కాయిన్ అనమాట ఇది. ఈ కాయిన్ గురించి ఒక మ్యాటర్ చెప్తాను. అగైన్ ఇంకొకటి కూడా నిన్న జరిగింది కదా Betting promotion, దాని గురించి ఒకటి చెప్తాను అనమాట. సో ఫస్ట్ కాయిన్ గురించి వద్దామా. ఈ కాయిన్ చూసినప్పుడల్లా మీకు ఏం గుర్తుకు వస్తుందో ఒక్కటి నాకు కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఇంకొకటి వచ్చి ఈ కాయిన్తో మనం ఎన్నోసార్లు బెట్టింగ్ ఆడిందాం. అంటే దవాట అంటారు కొంతమంది, రూపాయి ఆట అంటారు కొంతమంది, ఇంకొకటి అంటారు. సో దానికి ఈ విధంగా మనము ఆడినాం అంటే ఒకప్పుడు జీవితం కూడా ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది కూడా ఒక రకంగా జీవితం, ఓకేనా.
హలో.
సో దానికి ఇప్పుడు బెట్టింగ్ యాప్ విషయంలో కూడా ప్రమోషన్ చేసినారు అది ఇది అని చెప్పి నా అన్వేష్ అన్నా నమస్తే నీకు, భారీగా అంటే భారీ నమస్తలు పెట్టాలి నీకు. పెద్ద పెద్ద తిరుపతి వెంకన్న స్వామికి ఎన్ని నమస్తాలు పెట్టచ్చు అన్నీ నీకు పెట్టచ్చు.
उधर फोन आया, उधर से जा बुला ले।
అట్లాంటిది అట్లా పెట్టచ్చు నీకు. కానీ ఎందుకంటావా, ఇమ్రాన్ అండ్ యాదవ్ అండ్ ఇంకో హర్ష సాయి అన్న హవాలా చేసినారు, హవాలా చేసినారు అని చెప్పి పాయింట్ పాయింట్ చెప్తాను. నువ్వెన్ని కోట్లు హవాలా చేసినావు అన్నా? నువ్వు అంత గ్యారంటీ చెప్తావు, నోట్లు పట్టుకొని ఇది సగం ఉంటుంది, ఇక పాయింట్ ఉంటుంది, అది ఉంటుంది అని. నువ్వెన్ని హవాలా చేసింటావు అంటే నువ్వు హవాలా చేసావు కాబట్టి వాళ్ళ మీద నిందేస్తున్నావు. నేనైతే ఒక్కటే చెప్తున్నాను అందరికీ, మనందరికీ నేను చెప్పుకునేది ఒకటి. ఇంకొకటి న్యూస్ చూసినాను, ఇంతకుముందు ఒక న్యూస్ చూసినాను. ఆ న్యూస్లో వచ్చి 80 లక్షలు బాగొట్టుకున్నాను నేను, అప్పు చేసిన. అప్పు చేయాల్సిన అవసరం ఎందుకు మీకు? అప్పు చేసి ఆడండి అని చెప్పి వాళ్ళు ఏం చెప్పలేరు కదా మీకు.
జస్ట్ ఉంటేనే ఆడండి, లేదంటే లేదు అన్నట్లుగా ఉంది దీంట్లో. అండ్ promotion అనేది యూట్యూబర్స్కి అదొక జస్ట్ వాళ్ళ ఫ్యాషన్, అది యూట్యూబర్స్కి ఫ్యాషన్. ఇప్పుడు మనము Vimal ad, Pepsi etcetera etcetera ప్రతి ఒక్క యాడ్లు చూస్తుంటాం కదా, ఈ యొక్క Betting promotion అనేది వాళ్ళ యొక్క ఫ్యాషన్ యూట్యూబ్స్కి. సో నేను అదే చెప్పేది. దానికి మించి ప్రతి ఒక్కటి స్క్రోల్ చూస్తూనే ఉన్నా, ప్రతి ఒక్కటి ఇమ్రాన్ అన్న, హర్ష సాయి, యాదవ్ వీళ్ళు ముగ్గురు మీద టార్గెట్స్ తప్ప ఎవ్వరి మీద లేదు. నా అన్వేషణ నువ్వు చిక్కినావంటే మాత్రము తెలుగు విధంగా చెప్తాను చూడు, ఇండియన్స్ చాలా మాట్లాడినా నువ్వు, నేను చూసిన ప్రతి వీడియోలో చూసాను నేను, ఇండియన్స్ చాలా మాట్లాడినా నువ్వు, ఇండియన్స్కి మాత్రం చేయి చిక్కినావంటే మాత్రం యా పాటికి ఆ పాటి పీకు తింటావేమో నేను, అట్లా చేస్తావు నువ్వు ఇండియన్స్ మీద. విదేశాల్లోకి పోయి నువ్వు ఏమేమో చేస్తావు. నీకు ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళకు చెప్తా, మీ యొక్క ఫ్యాన్ అన్వేషణ ఏం చేస్తున్నా ఒకసారి బాగా గమనియండి. ఒక తల్లిని, ఒక తండ్రిని ప్రతి ఒక్కరిని అంటున్నాడు, అది తెలుసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి ఇట్లా అంటే మీరు కూడా ఇట్లా అంటారమ్మా కానీ చెప్పండి. ఫ్యాన్స్ అసోసియేషన్స్ వాళ్ళకి నేను అడుగుతాను, మీ ఇంట్లో వాళ్ళకి ఇట్లా అంటే మీరు ఇట్లా అంటారేమో చెప్పండి. తప్పుగా అయితే క్షమించండి, ఓకేనా? సో ఇది మాట మ్యాటరు. అండ్ కాయిన్స్ విషయంలోకి వద్దామా? ఇది కూడా కాయిన్స్ వచ్చి ఒకప్పుడు మనం ఆడింటాం చిన్నప్పుడు, ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ ఎన్ని మోలో ఉన్నా కూడా ఈ కాయిన్తో ఆడిన వాళ్ళంటే ఆడలేదు, నీ ఒక్క రోజు కూడా కరెక్ట్ ఒక్క రోజు కూడా బెట్ చేయలేదు, బెట్టింగ్ వేయలేదు, బెట్టింగ్ ఆడలేదు అని చెప్పే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వాళ్ళకి మళ్ళీ వీడియో చేస్తాను. సో Betting promotion చేస్తున్నారు, Betting promotion చేస్తున్నారు, అట్లా ఇట్లా అది ఇది. వాళ్ళేమన్నా ఇంటికి వచ్చి బెట్టింగ్ అయిందమ్మా, బెట్టింగ్ ఆడిందమ్మా అని చెప్పి ఏమని చెప్పినారేమో చెప్పండి ఒకసారి నాకు. అండ్ ఇంకొకటి, ఇది కూడా పెద్ద ఇష్యూ కాదు సార్, ప్రతి ఒక్కరికి చెప్తాను, ఇది పెద్ద ఇష్యూ కాదు. జస్ట్ మందులు ఇచ్చింటే అయిపో. మీరు చాలా అంటే చాలా డెలికేట్ చేస్తున్నారు, అందరినీ చెడు చేస్తున్నారు మీరు. ఎవరో అన్వేషణ అతను చెప్పినా అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నని అందరినీ తిట్టినోడు వాడు. మన ఇంట్లో అమ్మ నాన్న తిడితే మనం ఊరుకున్నా ఉంటామేమో చెప్పండి sir. Case Revanth Reddy sir, hats off. మీరు ఒకసారి మీ వీడియో చూసాను సార్, ఏదో విషయంలో అదే జాగాలో మీ అమ్మ నాన్న మీ అక్క చెల్లి ఉంటే నువ్వు ఇట్లే చేస్తావని చెప్పి అన్నారు మీరు. హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. ఇదే విధంగా వీరి మీద కూడా కొద్దిగా కఠినమైన, భారీ కఠినమైన కేసు తీసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్ మిమ్మల్ని. అగైన్ నా అన్వేష్ అనే అతను చాలా అంటే చాలా మోసాలు చేస్తున్నాడు, చాలా దేశాలకు మోసాలు చేసినోడే. ఎందుకంటే అతని గురించి ఎత్తుకుతాను, అందుకే అతను దేశాలు దేశాలు దాటుతాను అదంతే కానీ మన ఇండియాలోకి రాలేదు ఇంతదాకా. వస్తే మాత్రం ఏమైతే అతనికి తెలుసు, మనకి తెలుసు. అండ్ నేనైతే ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, ఇది అనేది పెద్ద ఇష్యూ కాదు, జస్ట్ ఇది ఒక చిల్ మూమెంట్ అంతే. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఆడాలా, లేకపోతే లేదు. యూట్యూబర్స్కి అది ఒక ఫ్యాషన్. ఇప్పుడు ఎవరికైనా కానీ డబ్బులు కావాల్సిందే, మనీ అనేది ప్రతి ఒక్కరికి కావాలా. భూమి మీద పుట్టిన మనిషి అనే వానికి మనీ కానే కావాలా. దానికి వాళ్ళు ఇది promotion చేసుకుంటున్నారు. మనకి ఇష్టం ఉంటే ఆడాలి, లేకపోతే వదిలేయాల. అంతేకాని అది చేసినారు అది చేసినారు 80 లక్షలు పోగొట్టుకున్నా అని చెప్పి ఒక న్యూస్ చూసా, అది యాదో నాకు తెలియని న్యూస్ కూడా.
मुझे मालूम है वो छोड़िए, वो कैश ऑन वो ओनर
80 లక్షలు పోగొట్టుకున్నావు, అప్పు చేసినాను అది ఇది అని చెప్పి మైక్ ముందు పెట్టి వినిపిస్తున్నావు కదా, అప్పు చేసామని చెప్పి ఎవరైనా చెప్పినారేమో చెప్పండి మీరు.
पैसे नहीं दे रहे ओनर पैसे नहीं दे रहे इनके दोनों के।
ఆడండి అన్నారు అంతేగాని గెలుచుకోండి అన్నారు. అది వాళ్ళు ఏం చెప్తారు, మైండ్ ఉంటే ఆడండి, లేదంటే వద్దు అని చెప్పి అన్నారు వాళ్ళు. సో దీని గురించి అయితే నేను ఇదే అని చెప్పేది.
तारीख पहले यार ना चले।
ఏదైనా కానీ బెట్టింగ్ యాప్ promotion అనేది వాళ్ళ ఒక ఫ్యాషన్, అది యూట్యూబర్స్కి ఒక ఫ్యాషన్, అది ఒక ఆల్మోస్ట్ అట్లాంటిదే. అంటే చెప్పుకోవద్దు, బాగోదు దానికి.
हाँ बस सुसाइड उसने मेरी और
సో ఇదే అన్నమాట చెప్పేది. ఒక ఫిలిం యాక్టర్కి ఎట్లా యాడ్స్ ఇస్తారో వీళ్ళకి ఇదే అంతే. అంతకుమించి దీని అయితే పెద్ద ఇష్యూగా అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా.
ओनर
ఓకేనా? ఏదైనా కానీ తప్పుగా మాట్లాడంటే క్షమించండి.
वो भी चलाया 3-4 साल
సో ముందుకు ఏంటో నాకు తెలిస్తే ఇంకా నేను చెప్పుకునే చూస్తాను. ఇదే అన్నమాట.
जरा देर में कहने लगा।
సో చలో రైట్, బాయ్.